అందరికీ నమస్కారం. ఎంఎస్ ట్యుటోరియల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుగులో భాగంగా తెలుగు డే వన్లో భాగంగా వర్ణమాల గురించి తెలుసుకుందాం. ఏం ఏం సోదరా, ఈ వర్ణమాల అంత ఇంపార్టెంటా అంటే ఖచ్చితంగా ఇంపార్టెంటే. మన గత ప్రశ్నాపత్రాల్లో చూసుకుంటే ఈ వర్ణమాల అనే భాగం నుంచి ఖచ్చితంగా ఒక ఒక ప్రశ్న ఇవ్వడానికి అవకాశం ఉంది, ఇస్తున్నారు కూడా. అందుకని ఈ వర్ణమాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వర్ణమాలలో ముందు తెలుగు అక్షరాలు మీ అందరికీ తెలియదని కాదు. ఈ తెలుగు అక్షరాలు ఎన్ని ఉంటాయంటే మన భాషకి యాభై ఆరు అక్షరాలు ఉంటాయి. ఈ యాభై ఆరు అక్షరాల్లో కూడా ప్రధానంగా మూడు విభాగాలు ఉన్నాయి. ఆ మూడు విభాగాలు ఏంటంటే అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. ఈ మూడు విభాగాల్లో ముందుగా మనం అచ్చుల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ అచ్చులు మొత్తం పదహారు ఉంటాయి. మన భాషలో పదహారు ఉంటాయి. ఈ పదహారు పదహారుని ప్రాణాలు అని పిలుస్తారు. ఈ అచ్చులని ప్రాణాలు అని పిలుస్తారు. ఎందుకు ప్రాణాలు అని పిలుస్తారంటే ఇవి అక్షరానికి పల అక్షరాన్ని పలకడానికి, స్వతంత్రంగా వ్యవహరించడానికి ఈ ఇవి పనికి వస్తాయి కాబట్టి వీటిని ప్రాణాలు, అక్షరానికి ప్రాణం లాంటివి కాబట్టి ప్రాణాలు అని పిలుస్తారు. మరి ఒక పదం వచ్చేసరికి, దీనికి మరొక పేరు వచ్చేసరికి స్వరములు. స్వరములు ఎందుకంటారంటే స్వతంత్ర రాజయంతే స్వరాహ అనే ఒక నానుడి ప్రకారం స్వతంత్రంగా వ్యవహరిస్తాయి. వీటికి వీటిని ఉచ్చరించడానికి ఎలాంటి అవసర ఎలాంటి ఆధారాలు కానీ ఏమి అవసరం లేదు, స్వతంత్రంగా ఉచ్చరించబడతాయి. ఇవి మొత్తం పదహారు ఉంటాయి. వాటిలో ఒకసారి చూడండి, ఈ పదహారులో ఏమేమి ఉన్నాయో. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఉ, రు, రు, లు, లు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. మొత్తం పదహారు ఉంటాయి. మీకు ఇక్కడ ఒక చిన్న సందేహం కలగవచ్చు, ఈ లూలూలు ఎందుకు చేర్చారండి అని. ఈ లూలూలు మన భాషలో ముందు నుంచి శాస్త్రజ్ఞులు, తెలుగులో ఉన్నటువంటి వ్యాకరణకారులు అందరూ అంగీకరించడమే లూలూలు. కానీ వ్యవహారికంలోకి వచ్చేసరికి వీటిని తీసేశారు. కానీ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది వీటిని. ఇక వీటిలో అమ్ అహాలు ఎందుకు లేవండి అని అడగచ్చు అచ్చుల్లో. ఎందుకంటే అవి ఉభయాక్షరాలు, అవి ఉభయాక్షరాలని, అందుకని మనం వాటిని ఈ అచ్చుల్లో ఉపయోగించాం. నెక్స్ట్, తెలుగు అక్షరాల్లో రెండో భాగమైనటువంటి హల్లులు, వీటిని ప్రాణులు అని పిలుస్తారు. ఇందాక మనం అచ్చుల్ని ప్రాణాలు అని ఎలా పిలిచామో వీటిని ప్రాణులు అని పిలుస్తాం. ఇవి ప్రా ఇవి ప్ర జీవులు లాంటివి. వీటికి ప్రాణం తోడైతేనే అక్షరం ఏర్పడుతుంది.
మరొక పేరు వచ్చేసరికి వ్యంజనములు. ఇతరుల మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి, ఇతర అక్షరాల మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి వీటిని వ్యంజనములు అని పిలుస్తారు. ఇవి మొత్తం మన తెలుగు భాషలో ముప్పై ఏడు ఉన్నాయి. ఆ ముప్పై ఏడులో కింద మీకు ఈ బోర్డు మీద మెన్షన్ చేసింది చూడండి ఒకసారి. క, ఖ, గ, గ, ఇన్ ఇన్య, చ, చ, జ, జ, ఇని, ట, ట, డ, డ, అన, త, థ, the, the, న, ప, ప, బ, బ, మ, ఇంకా య, ర, ల, వ, ష, ష, స, హ, హల, బండిర. ఈ వీటితో పాటు మీకు ఇక్కడ కొన్ని రెండు కొత్త అక్షరాలను నేను చూపిస్తాను. అవేంటంటే ఈ ఛ, జ. ఇవి వ్యవహారికంలో లేకపోయినా కానీ మనం వీటిని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కలిపి ముప్పై ఏడు అక్షరాలు. ఈ ముప్పై ఏడు అక్షరాలు కలిపి మనం హల్లులు అని పిలుస్తాం. ఈ ముప్పై ఏడు అక్షరాల్లో కూడా కొన్ని కొన్ని వర్గాలు ఉన్నాయి. ఆ వర్గాలు ఒకసారి చూడండి. ఈ మొదటి విభాగాన్ని కా వర్గం అంటారు. కాతో వచ్చే ఈ వర్గాన్ని కా వర్గం అంటారు. ఈ రెండో విభాగాన్ని చా వర్గం అని పిలుస్తారు. చా చ జా జ ఇని చా వర్గం. ఇక మూడవ వర్గం వచ్చేసరికి టాటా డాడా నా, వీటిని టా వర్గం అని పిలుస్తారు. ఇంక మరొకటి తా త దా ద నా, దీనిని తా వర్గం అని పిలుస్తారు. మరొకటి పాప బాబ మ, దీన్ని పావర్గం అని పిలుస్తారు. ఈ ఐదు పంచమ వర్గాలు అనేవి మనం తెలుసుకుందాం. ఈ ఐదు పంచమ వర్గాలని కావర్గంగా, చావర్గంగా, టావర్గంగా, తావర్గంగా, పావర్గంగా విభజించడం జరిగింది. మరి ఇంకా వీటి తర్వాత కింద యా, రా, లా, వా, ష, స, హ, హల, బండిరా అనే అక్షరాలు ఉన్నాయి. వీటి ఇవి మొత్తం కలిపి ముప్పై ఏడు అక్షరాలు ఉన్నాయి. కింద మరొక మూడు అక్షరాలు ఉన్నాయి. వీటిని మనం చూసే ఉంటాం. ఇక్కడ ఇస్తున్నాను చూడండి, మూడు అక్షరాలు మాత్రమే ఉంటాయి. ఇక్కడ సున్నా, దీన్ని పూర్ణ బిందువు లేదా అనుస్వారం అని పిలుస్తారు. పూర్ణ బిందువు లేదా అనుస్వారం అని పిలుస్తారు. ఇక ఈ పక్కన అరసున్నా, దీన్ని అర్ధ బిందువు లేదా అర్ధానుస్వారం మరియు ఖండ బిందువు అని పిలుస్తారు. ఈ పక్కన ఉన్న దాన్ని విసర్గ అని పిలుస్తారు. వీటిని సంస్కృత పదాలకు మాత్రమే చివరిలో ఉపయోగించడం జరుగుతుంది. ఈ రెండిట్లో ఈ పూర్ణ బిందువుని మనం ఎక్కువగా ఉపయోగిస్తాం. ఈ అర్ధ బిందువుని గ్రాంధిక భాషలో మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. ఇక ఇప్పటిదాకా మనం అచ్చులు, అల్లులు, ఉభయ అక్షరాలు, తెలుగు భాషలోని అక్షరాలని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం అచ్చుల్లోని విభాగాలైనటువంటి వాటి గురించి చూద్దాం. ఈ అచ్చులు రకాలు. ఈ అచ్చులు రకాల్లో రెండు రకాలు ఉంటాయి. అవేంటంటే హ్రస్వాచ్చులు, దీర్ఘాచ్చులు. హ్రస్వాచ్చులు, దీర్ఘాచ్చులు అంటే ఏంటంటే, హ్రస్వాచ్చులు అంటే ఒక మాత్ర కాలంలో ఉచ్చరించబడేవి. వీటికి ఒక మాత్ర కాలము అంటే కనుము రెప్ప మూసి తెరిచేలోప ఉచ్చరించబడే వాటిని హ్రస్వాచ్చులు అని పిలుస్తారు. అవేమిటంటే ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, ఓ. మన వర్ణమాలలో మొదట వచ్చే ఈ అక్షరాలన్నింటినీ హ్రస్వాచ్చులు అంటారు. వీటికి మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. అవేంటంటే ఒక మాత్ర కాలంలో కనురెప్ప మూసి తెరిచేలోగా వీటిని ఉచ్చరించబడతాయి అన్నమాట. ఇక అచ్చుల్లో రెండో రెండో రకమైనటువంటివి దీర్ఘ అచ్చులు. ఇవి రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేవి. ఇవేమిటంటే దూర్ రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేవి. అవేమిటంటే ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, I, ఓ, ఔ. ఈ అక్షరాలు రెండు మాత్రల కాలంలో అంటే మనం దీన్ని కనీసం పలకడానికి కనీసం రెండు మూడు సెకండ్లైనా టైం పడుతుంది. అందువల్ల వీటిని రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేవి అని అంటాం, దీర్ఘాచ్చులు అని పిలుస్తారు. ఇక ఈ దీర్ఘాచ్చుల్లో కూడా మనం ఇంకొక రెండు రకాలు మనం చూడొచ్చు. అవేంటంటే వక్రాలు. ఇవి రాసే విధానాన్ని బట్టి వీటిని వక్రాలు అని పిలుస్తారు. ఏ, I, O, ఔలను వక్రాలు, వక్రంగా రాస్తాం కాబట్టి వక్రాలు అని పిలుస్తారు. ఇక దీంట్లో రెండో రకం వచ్చేసరికి వక్రతమాలు. వీటినే వృద్ధులు అని కూడా పిలుస్తారు. వీటిని ఏమని పిలుస్తారు? వృద్ధులు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ ప్లుతములు. ఈ ప్లుతములు అంటే కనీసం మూడు మాత్రల కాలం సమయం పడుతుంది వీటిని ఉచ్చరించడానికి. అందువల్ల వీటిని ప్లుతములు కూడా అని పిలుస్తారు. వాటిని ఏమంటారంటే అవి ఉదాహరణలు ఏంటంటే I, ఓ అనే అక్షరాలు. ఈ I, ఓ అనే అక్షరాలని వక్రతమములు లేదా వృద్ధులు లేదా ప్లుతములు అని పిలుస్తారు. మనకు సందుల్లో కూడా వస్తాయి వృద్ధి సంధి అని. ఈ అక్షరాల ద్వారానే మనకు ఆ వృద్ధి సంధి కూడా రావడం జరుగుతుంది. ఇక అచ్చులు చూశారు ఇప్పుడు వరకు, అచ్చులో రకాలు తెలుసుకున్నారు. ఇక హల్లులు రకాలు చూద్దాం. ఈ హల్లులు రకాలలో మొత్తం హల్లులు ఎన్ని ఉన్నాయని చెప్పాను? ముప్పై ఏడు ఉంటాయని చెప్పాను. ఈ ముప్పై ఏడులో కూడా కొన్ని వర్గాలు చేశారు, అవేంటో చూద్దాం. మొదటిది పరుషాలు. మొదటిది పరుషాలు. క, చ, ట, త, ప, కచట తప. మనకిందాక పంచమ వర్గాలని చెప్పాను, కా వర్గం, చ వర్గం, టా వర్గం, తా వర్గం, పా వర్గం అని. వీటిలో వర్గ ప్రథమ అక్షరాలను ఈ లైన్ ఒకసారి చూడండి. క, చ, ట, త, ప, క, చ, ట, త, ప. ఈ వర్గ ప్రథమ అక్షరాలని పరుషాలు అని పిలుస్తారు. ఎందుకంటే వీటిని పరుషంగా పలుకబడతాయి కాబట్టి. పరుషంగా పలకబడేవి పరుషాలు. క, చ, ట, త, ప వర్గ ప్రథమాక్షరాలు. వీటికి యొక్క మరొక పేరు శ్వాసాలు. వీటి యొక్క మరో పేరు శ్వాసాలు. ఇక రెండవది వచ్చేసరికి సరళాలు.
ఇవి గ, జ, డ, ద, బ వర్గ తృతీయ అక్షరాలు. ఈ లైన్ చూడండి, గ, జ, డ, ద, బ, గజడ ద బ, ఇవి వర్గ తృతీయ అక్షరాలు. వీటికి వీటిని సరళాలు ఎందుకంటే అంటే ఈ పలకడంలో చాలా సరళంగా ఉంటాయి కాబట్టి సరళంగా పలకబడే వాటిని సరళాలు అని పిలుస్తారు. వీటికి గల మరొక పేరు నాదాలు, నాదాలు అని పిలుస్తారు. నెక్స్ట్ మరొక అంశం వచ్చేసరికి వర్గ ఎక్కులు, మరొక రకం హల్లుల్లో మరొక రకం వర్గ ఎక్కులు. వర్గ ఎక్కులు అంటే మనం ఏదో ఇదేదో పెద్ద పదంలాగా ఉందనుకో అనుకోవచ్చు, కానీ చాలా సింపుల్ ఇవి. ఇవేంటంటే మనం చెప్పుకున్న వర్గాల్లో వర్గ ద్వితీయ, వర్గ చతుర్థి వరుసల్ని మనం ఏమని పిలుస్తామంటే వర్గ ఎక్కులు అని పిలుస్తారు. అంటే కింద ఒత్తు వచ్చే అక్షరాలను వర్గ ఎక్కులు అంటారు. వర్గ ఎక్కులు అంటే చాలా సింపుల్. కింద ఒత్తు వచ్చే అక్షరాలు హల్లుల్లో మాత్రమే ఒత్తు వచ్చే అక్షరాలను మనం ఏమని పిలుస్తాం? వర్గ ఎక్కులు అని పిలుస్తాం. ఇక ఇంకొక ఇప్పుడు వరకు వర్గ ప్రథమ వరుస ప్రథమ వర్గం అయిపోయింది, ద్వితీయ వర్గం అయిపోయింది, చతుర్థ వర్గం కూడా అయిపోయింది. ఇక మిగిలిపోయినవి వర్గ పంచమ అక్షరాలు. ఈ ఐదు ఈ చూసారు కదా, ఇన్య, ఇని, న, న, మ, అన, న, మ. ఈ ఐదు అక్షరాలని అనునాసికాలు అని పిలుస్తారు. అనునాసికాలు అంటే నాసికము అంటే ముక్కు అని అర్థం. ఈ ముక్కు చేత పలకబడతాయి కాబట్టి వీటిని అనునాసికాలు అని పిలుస్తారు. మరొక రకం అంతస్థాలు. అంతస్థాలు అంతస్థాలు అంటే అంగిలి సాయంతో పలుకుతారు కాబట్టి వీటిని వీటిని మనం అంతస్థాలు అని పిలుస్తారు. అంగిలి అంటే మన యొక్క నోటి యొక్క పైభాగాన్ని అంగిలి అని పిలుస్తాం. వీటిని ఈ అంగిల్ని కదిలించకుండా మనం వీటిని పలకడం చాలా కష్టం. ఆ అక్షరాలకు ఉదాహరణ ఏమంటే యా, యా, రా, ల, వ, అలా, బండిర. ఈ ఈ అక్షరాలన్నింటినీ అంతస్థాలు అంటారు. వీటిని పలికేటప్పుడు య, ర, బండిర, ల, అల, వ వీటికి అంగిలి ప్రధానంగా పలుకుతున్నాయి కాబట్టి వీటిని అంతస్థాలు అని పిలుస్తారు. ఇక మరొక అంశం వచ్చేసరికి ఇక్కడ మిగిలిపోయిన అక్షరాలు వచ్చేసరికి వా, శ, ష, స, హ, శ, ష, స, హ, శ, ష, స, హ. వీటిని ఊష్మాలు అని పిలుస్తారు. ఎందుకంటే ఇవి ఊది పలుకుతాయి. మనం వీటిని ఉచ్చరించేటప్పుడు మన నోటి నుంచి గాలి రావడం గమనిస్తాం. శ, ష, స, హ వీటిని ఊష్మాలు అని పిలుస్తారు. ఇక ఇంతవరకు చూశారు కదా. ఇక నెక్స్ట్ అంశం వచ్చేసరికి స్థిరాలు.
స్థిరాలు అంటే ఏంటంటే పరుష సరళాలు కానివి. పరుష సరళాలు కాని వాటిని స్థిరాలు అని పిలుస్తారు. ఇక్కడ మిగిలిన అన్ని అక్షరాలని, హల్లుల్లో ఉన్నటువంటి అన్ని అక్షరాలని స్థిరాలు అంటున్నారు. మరి పరుష సరళాలు ఎందుకు కావు అంటే ఒక చిన్న రీజన్ ఏంటంటే కచ్చట తప్పలు అనేవి వ్యాకరణ కార్యక్రమయుతాల్లో వీటి యొక్క స్థానాలు మారుతూ ఉంటాయి. కచ్చట తప్పులు కాస్త గజట దెబ్బలు అవ్వచ్చు, గజట దెబ్బలు కాస్త కచ్చట తప్పలు అవ్వచ్చు, ఇలా మార్పు చెందుతూ ఉంటాయి కాబట్టి వీటిని స్థిరాలు అని పిలవరు. కానీ ఈ మిగిలిపోయిన అక్షరాలన్నీ వ్యాకరణ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఎటువంటి మార్పు చెందవు, స్థిరంగా ఉంటాయి కాబట్టి వీటిని స్థిరాలు అని పిలుస్తారు. మరొక అంశం స్పర్శాలు. కా నుండి మా వరకు అంటే పంచమ వర్గాలు. కా వర్గం నుంచి పా వర్గం ఉన్నటువంటి కా నుండి మా వరకు ఉండే అక్షరాలని మనం స్పర్శాలు అని పిలుస్తాం. ఈ ఇంకా మనం ఏమైనా అంశం మర్చిపోయామా అంటే ఇక్కడ ఎందుకు సార్ ఈ చా జాలను రాశారు అనొచ్చు. ఇది మన యొక్క తెలుగు భాషకు ప్రారంభంలో ఉన్నటువంటి ఈ అక్షరాలు. వీటిని ప్రజా ఇప్పుడు ప్రజల వ్యవహారంలో లేవు, ప్రజెంట్ వ్యవ వ్యవహారంలో వ్యవహారంలో ఇవి లేవు, తీసేశారు. కానీ మనం వీటిని కూడా చదవాల్సిన అవసరం ఉంది, ఇవి కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన టెక్స్ట్ బుక్లో ఖచ్చితంగా ఇచ్చారు, మెన్షన్ చేశాడు కాబట్టి మనం వీటిని చూసుకోవాలి. వీటి యొక్క ఉపయోగం ఎక్కడ ఉపయోగ యూజ్ చేస్తారంటే మీకు వర్ణోత్పత్తి స్థానాల్లో అడుగుతారు ఖచ్చితంగా ఈ రెండు అక్షరాలను. మరియు ఈ అచ్చుల్లో ఉన్నటువంటి ఈ లూలులు మనం ఏముంది ఈ కాలంలో వచ్చేసరికి ఇవన్నీ తీసేశారు కదా, ఈ చదవకపోయినా ఏం కాదు అనుకో అనుకోవడానికి వీల్లేదు. మన టెక్స్ట్ బుక్లో ఖచ్చితంగా ఇచ్చారు కాబట్టి మనకు టెక్స్ట్ బుక్కే భగవద్గీత, ఖురాను, బైబిల్ ఖచ్చితంగా మనం చూడాల్సిందే. ప్రతి ఒక్కటి మనం ప్రతిదానికి విలువ ఇవ్వాల్సిందే. ఇది ఈరోజు చూసారుగా తెలుగు డే వన్లో భాగంగా వర్ణమాల గురించి నేర్చుకున్నారు కదా. ఇక రేపు తదుపరి ఎపిసోడ్లో తదుపరి వీడియోల్లో మీకు వర్ణోత్పత్తి స్థానాల గురించి వివరించడం జరుగుతుంది. ఇలానే మా ఛానల్ని, మా MS Tutorial ఛానల్ని ఆదరిస్తారని please like and share, subscribe. Thank you.